హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో మంచి హెల్దీ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. రాగి తోప చేయబోతున్నాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల దుమ్ముల బలం పెరుగుతుంది, దీనివల్ల కాల్షియం పెరుగుతుంది. అలాగే పీరియడ్ టైంలో మనకి కడుపు నొప్పి, నడుము నొప్పి ఎక్కువగా వస్తుంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఈ రాగి తోపని రోజు చేసుకొని తిన్నారు అంటే నొప్పి అనేది తగ్గుతుందండి. బాలింతలు ఇది తినడం వల్ల పాలు అనేది ఎక్కువగా పడతాయండి. మన శరీరానికి ఎక్కువగా శక్తి కూడా వస్తుందండి. ఈ రాగి తోప పిల్లలు పెద్దలు అందరూ తినవలసిన రెసిపీ అండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ రాగి తోపని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇప్పుడు వీడియోలో చూసిద్దాం, వచ్చేయండి. ఈ రాగి తోప ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రాగి పిండిని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ రాగి పిండిని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రాగిపిండిలో పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి, ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని ఉండలు అనేది కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోండి. మనం ముందుగానే పిండిని నీళ్ళతో పాటు కలిపించుకున్నామంటే మనం బెల్లం నీటిలో వేసుకొని కలుపుకునేటప్పుడు ఉండలు అనేవి కట్టకుండా ఉంటాయండి. అదే మనం డైరెక్ట్గా పిండిని వేసేసామంటే ఉండలు కట్టేస్తాయి. మనం నీళ్ళు వేసుకున్న కలుపుకున్న పిండిని ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్లు పోసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఈ బెల్లం పూర్తిగా కరిగిపోయినంత వరకు కలుపుకుంటూ కరిగించుకోండి. బెల్లం పూర్తిగా కరిగిపోతే ఈ బెల్లంలో మీకు ఏమైనా నలకలు ఏవైనా ఉన్నట్టు అనిపిస్తే కనుక ఈ బెల్లం నీళ్ళని వడకట్టి తీసుకోండి. నేను మంచి బెల్లమే తీసుకున్నాను కాబట్టి వడకట్టలేదు. చూసారు కదండి, బెల్లం ఎలా కరిగిపోతే సరిపోతుంది, పాకమేమి రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి రాగిపిండిని ఒకసారి బాగా కలుపుకొని బెల్లం నీటిలో వేసేసుకోండి. ఈ రాగిపిండిని వేసుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఇది దగ్గర పడినంత వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, దీన్ని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకొని దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. టేస్ట్ బాగుంటుందని వేసాను. మధ్య మధ్యలో 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటే ఇది పూర్తిగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, అప్పుడే మనకి ఈ తోప అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా నెయ్యితోనే కాకుండా నువ్వుల నూనె ఉంటే వేసుకోండి, అది కూడా చాలా మంచిది.
నేనైతే నెయ్యితోనే చేశానండి. ఆల్మోస్ట్ మనకి రాగి తోప అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. నేను యాలకుల పొడి వేసే వీడియో అనేది మిస్ అయ్యిందండి. మీరు వేసుకొని కలుపుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. ఎప్పుడైతే మనకి తోప అనేది ప్యాన్ నుండి సపరేట్ అవుతుందో అప్పుడు మనకి తోప అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ తోప అనేది 2 రోజుల వరకు నిలవ కూడా ఉంటుందండి. ఇలా చేసుకున్న రాగి తోపని వేడివేడిగా తిన్నారంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, ఈ రాగి తోపని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామండి. అంతకు మించి ఈ రాగి తోప చాలా బలమండి. ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే the best recipe అండి ఇది. ఎన్నో పోషకాలు, హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అనేది. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదే కాకుండా మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.